వాక్కునందు గురువే వాకృతను గురువు, చీకటి నటు గురుడు చిక్కియుండు, అఖిలమునకు గురువే ఆధారమయ్యుండు, విశ్వదాభిరామ వినురవేమ. మరొకసారి, వాక్కునందు గురువే వాకృతను గురువు, చీకటి నటు గురుడు చిక్కియుండు, అఖిలమునకు గురువే ఆధారమయ్యుండు, విశ్వదాభిరామ వినురవేమ. భావం: మనం మాట్లాడే మాటలలో గురువు యొక్క శక్తి ఉంటుంది. అదేవిధంగా మనం మాట్లాడే శక్తిలోనూ గురువు యొక్క ప్రభావం ఉంటుంది. మనలోని అజ్ఞాన అంధకారాన్ని పోగొట్టడానికి కూడా గురువే ఆధారం. లోకంలో ఏ పని చేయాలన్నా గురువే ఆధారమై ఉంటాడు. అందువలన గురువు లేనిదే ఏ శక్తి లేదు అని వేమన భావన. ఈ వీడియో నచ్చిన వారు తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ధన్యవాదాలు.